Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు మహిమ కలుగు. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 32వ కీర్తన 8వ వచనము. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడువవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క గొప్ప వాగ్దానము ఇది. సృష్టికర్త అయినటువంటి తండ్రి అయినటువంటి దేవుడు ఆయన ఉపదేశమును చేసేటువంటి వారు, ఆయన మాట్లాడేటువంటి వారు. నీవు పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతిదినము చదువుతూ ఉంటే దేవుడు నీకు ఉపదేశము చేస్తూ ఉంటారు. నీవు నడువవలసిన మార్గమును నీకు ఆయన బోధిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎంత గొప్ప దేవుడో ఆలోచించు ఒకసారి. నీవు ఏ మార్గములో వెళ్ళాలో, ఎలా వెళ్ళాలో ఆయన నీకు చక్కని మార్గమును బోధిస్తారు, నడిపిస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే నీ మీద దృష్టి ఉంచుతారు. నువ్వు పేదవాడివా, గొప్పవాడివా, ధనికుడవా, లేకపోతే డిగ్రీలు ఉన్నాయా, లేకపోతే డిగ్రీలు లేవా, సంపద ఉందా లేదా, బలంగా ఉన్నావా, బలహీనంగా ఉన్నావా, ఇవేమీ చూడరు ఆయన. నీవు ఆయన బిడ్డగా భయభక్తులు కలిగి బ్రతుకుతూ ఉంటే ఆయన నీ మీద దృష్టి ఉంచుతారు. నీ మీద దృష్టి ఉంచి ఆలోచన ఆయన చెప్తారంట. ప్రియ దేవుని బిడ్డ, చూడండి, బిడ్డలకి తల్లిదండ్రులు ఎలాగ ఆలోచనలు చెప్తారో కదా, అదే విధముగా నీ దేవుడు నిన్ను సృష్టించిన సృష్టికర్త యేసయ్య కాబట్టి ఆయన నీకు ఆలోచన చెప్తారంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఏం ఆలోచిస్తూ ఉన్నావో, ఇక్కడ కూర్చొని ఈ వాగ్దానం చూస్తూ ఎన్ని ఆలోచనలు నీ మైండ్లో ఉన్నాయో అవన్నీ మంచివో కాదో తెలుసుకోవాలి అని అంటే నీకు దేవుడిచ్చే ఆలోచన ఒకటి ఉంటుంది. అది వాక్యము ద్వారా నీతో మాట్లాడుతుంది. ప్రియ దేవుని బిడ్డ, అది మంచిదై ఉంటుంది. ఆ మాటను, ఆ ఆలోచనను నీవు పాటించినట్లయితే నీవు ఆశీర్వదించబడతావు, ఈ లోకములో గొప్పగా దీవించబడతావు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన నీకు బోధించేటువంటి మంచి బోధకుడు యేసుక్రీస్తు వారు. ఆయన నీ మార్గమును సరాళము చేసే దేవుడు ఆయన. నీవు ఒకవేళ నీ కంటికి అది కష్టముగా అనిపించినా, నీ కంటికి అది చాలా సమస్యగా అనిపించినా, దేవుడు ఆ ముళ్ళ బాటను చక్కని బాటగా, అరణ్యమును ఆయన ఏం చేస్తాడంట? నీటి మడుగులుగా మారుస్తాడంట. ఆయన ఎడారిని సముద్రాలుగా చేయగలరు ఆయన. నీ కంటికి ఎడారిగా కనిపించవచ్చు, కానీ ఆయన ఉపదేశాన్ని నువ్వు అంగీకరించి ఆయన చూపించిన మార్గంలో నీవు నడిచినట్లయితే, ఆయన చెప్పిన ఆలోచన ప్రకారం నీవు వెళ్ళినట్లయితే తప్పక నిన్ను ఆయన ఆశీర్వదిస్తాడు, గొప్పగా దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా మీరు ఈ లోకంలో ఉండేటువంటి ఈ జాతకాలు కావచ్చు, లేదంటే ప్రవచనాలు కావచ్చు, ఇంకొక రకం కావచ్చు, వీటన్నిటిని బట్టి నువ్వు వెళుతూ ఉన్నావా ఖచ్చితంగా దెబ్బతింటావు, ఎక్కడో దగ్గర పడిపోతావు. ప్రియ దేవుని బిడ్డ, నీవు ఆయన మాటను, ఆయన ఉపదేశాన్ని అంగీకరించు, విను. ఆయన మార్గంలో, మంచి మార్గంలో, నీతి మార్గంలో, పరిశుద్ధ మార్గంలో, ప్రేమ మార్గంలో నీవు నడువు. తప్పకుండా నీకు విజయాన్ని దేవుడు అనుగ్రహిస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో ఈరోజు కన్ఫ్యూజ్లో ఒకవేళ నీ మనస్సు ఉంటే ప్రభు నీతోనే మాట్లాడుతున్నారని, దేవుడు నీకు మంచి మార్గమును ఆయన తెలియపరుస్తారు అని చక్కగా ఆలోచించి ముందుకు వెళ్ళు. దేవుడు నిన్ను దీవించబోచు ఉన్నారు. నీ కొరకు ప్రార్థన చేస్తాను ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలకు నాయన మీ ఉపదేశమును చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారు నడువవలసిన మార్గమును బిడ్డలకు చూపించమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. వారి మీద దృష్టించండి నాయన. అయ్యా, అనేక మంది ఫోకస్ చేస్తున్నారేమో బిడ్డల మీద, అనేక మంది దృష్టి పడి ఉందేమో ప్రభువా, నరదృష్టి పడి ఉందేమో బిడ్డలపైన నాయన. మీరే సహాయము చేసి మంచి ఆలోచనలు బిడ్డలకు దయచేసి ముందుకు నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. దేవా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మీ కొరకు నేను తప్పక ప్రార్థన చేస్తాను. దేవుడు కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, నా జీవితం ఏమవుతుంది, నా భవిష్యత్తు ఏంటి, ప్రార్థన చేసి చెప్పండి. ఇవన్నీ దయచేసి ఇవన్నీ కూడా మంచివి కాదు ప్రియ దేవుని బిడ్డలారా.
ప్రార్థన చేసి చెప్పేటువంటిది దేవుని వాక్యం మాత్రమే, దేవుని యొక్క ఆజ్ఞలు మాత్రమే. మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడవడమే మనం చేయవలసింది, ఆయన మార్గం అదే ప్రియ దేవుని బిడ్డ. అంతేగాని ప్రార్థన చేసి చెప్పండి, నా బ్రతుకేమవుద్దో, నాకు ఎక్కడ పెళ్ళి అవుద్దో, నేను ఎక్కడ ఇల్లు కట్టుకుంటానో, నేను ఎక్కడ ఏం చేస్తానో చెప్పడానికి జాతకాలు కాదు ఇవి ప్రియ దేవుని బిడ్డారా. సజీవుడైన దేవుని యొక్క మాటలు. కాబట్టి అన్యథా భావించకుండా మీ ప్రార్థన అవసరం తెలియపరచండి. తప్పక మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను, దేవుడు సహాయం చేస్తారు. Praise the Lord. God bless you all.